Hi friends, welcome to my channel. Kedar రాత్రి టైంలో ఒక గ్రౌండ్కి రాగానే కేదార్ చుట్టూ ఉన్న కార్ హెడ్ లైట్స్ అన్నీ ఒకేసారిగా ఆన్ అయి ఫోకస్ అంతా కేదార్ పైన పడుతుంది. ఇక ఆ ఫోకస్ని తట్టుకోలేక కేదార్ కళ్ళు మూసుకోగా కొంతమంది రౌడీలు కేదార్ పైన ఒకేసారి అటాక్ చేస్తూ ఉంటారు. ఇక కేదార్ వాళ్ళందరినీ తప్పించుకొని వాళ్ళందరినీ చితక బాదుతుండగా కేదార్ని యువరాజ్ వెనకాల నుండి ఒక కర్రతో గట్టిగా బాధేస్తాడు. పాపం కేదార్ కూడా చాలా దెబ్బలు తింటాడు. కడుపులో పంచ్ ఇంకా అన్ని రకాల దెబ్బలని తట్టుకొని తనని ఎవరు అటాక్ చేస్తున్నారా అని చూస్తూ ఉండగా దూరం నుండి పారిపోతున్న యువరాజ్ కేదార్కి కనబడగానే యువరాజ్ అని గట్టిగా అరుస్తాడు కేదార్. ఇక తన పైన అటాక్ చేసింది యువరాజ్ అని తెలుసుకున్న కేదార్ తెల్లవారగానే ఇంటికి వెళ్ళాక ఒక కాఫీని ప్రిపేర్ చేసి తీసుకెళ్తుండగా జగదాత్రి ఆపి కేదార్ని, నీకు కాఫీ కావాలంటే నేను ప్రిపేర్ చేసి ఇచ్చేదాన్ని కదా అని దాత్రి అడుగుతుండగా, ఇది నా కోసం కాదు దాత్రి, నా తమ్ముడైన యువరాజ్ కోసం స్పెషల్ కాఫీ అని అంటూ ఆ కాఫీ కప్ని పట్టుకొని యువరాజ్ రూమ్కి వెళ్ళి ఆ కాఫీ కప్ని అక్కడే పెట్టేసి బెడ్ పైన పడుకున్న యువరాజ్ పైన కేదార్ అటాక్ చేస్తూ ఉంటాడు. ఇక బెడ్ పైన కూర్చొని యువరాజ్ గొంతుకి తన చెయ్యిని అడ్డం పెట్టి గొంతు నులిమేస్తూ ఉంటాడు కేదార్ యువరాజ్ది. ఇక యువరాజ్ వదులు వదులు అని అరుస్తూ ఉంటాడు. ఇక జగదాత్రి అనుమాన పడుతూనే ఉంటుంది, ఏమైంది అసలు యువరాజ్ రూమ్కి కేదార్ ఎందుకు వెళ్ళాడు అని యువరాజ్ రూమ్ దగ్గరికి వెళ్ళి ఆ రూమ్ డోర్ని ఓపెన్ చేయబోతూ ఉంటుంది జగదాత్రి. కానీ ఆ రూమ్ డోర్ ఓపెన్ అవ్వదు. లాకేశాడేంటి అని టెన్షన్ పడుతుండగా అప్పుడే నిషి అదే రూమ్కి వస్తూ ఉంటుంది. అమ్మో నిషి వస్తుందేంటి, కేదార్ రూమ్లో ఉన్నాడని తెలిస్తే నిషి ఏం చేస్తుందో అని జగదాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. లోపల యువరాజ్ పైన కేదార్ అటాక్ చేస్తూ ఉంటాడు. ఈ అటాక్తోనైనా యువరాజ్ బుద్ధి తెచ్చు తెచ్చుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.